Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. ఇండోనేషియాలో విమాన ప్రమాదం, గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకు సిగ్నల్ కట్. మహారాష్ట్ర ఆసుపత్రిలో ఘోర అగ్ని ప్రమాదం, 10 మంది శిశువుల మృతి. కల్తీ కల్లుకు ఒకరి బలి, 201 మందికి అస్వస్థత. వికారాబాద్ జిల్లాలోని పలు గ్రామాల్లో విషాదం. విద్యుదాఘాతంతో నలుగురు మృతి, ఒకరిని కాపాడే యత్నంలో మరొకరు. మానుకోట జిల్లాలో 2 జంటల మృత్యువాత. ప్రతి గింజ కొనాల్సిందే, సాగు చట్టాలు రద్దయ్యేదాకా పోరు, సిఎల్పి దీక్షలో నేతలు. సాగర్ కాంగ్రెస్ అభ్యర్థి జానారెడ్డి ప్రకటించిన టీపీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్. కేటీఆర్ను అడ్డుకున్న బీజేపీ, గ్రేటర్లో శంకుస్థాపనలు, శిలాఫలకాలపై తాజా కార్పొరేటర్ల పేర్లు లేవని బీజేపీ నేతల నిరసన. వినియోగదారుల గోప్యతకు భంగం కలిగించేలా వాట్సాప్ కొత్త పాలసీ. వివరాల్లోకి వెళితే, ఇండోనేషియాలో ఓ డొమెస్టిక్ విమానం శనివారం గల్లంతైంది. అది జావా సముద్రంలో కుప్పకూలిందని, అందులో ఉన్న వారంతా జల సమాధి అయ్యారని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఇండోనేషియా రాజధాని జకర్తా నుంచి పశ్చిమ కాలిమంతన్ రాష్ట్రంలోని పోంటియానక్ దీవికి వెళ్లాల్సిన శ్రీ విజయ ఎయిర్లైన్స్కు చెందిన బోయింగ్ 737-500 విమానం మధ్యాహ్నం 2:36 టేకాఫ్ అయింది. ఆ తర్వాత 4 నిమిషాల్లోనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి సంకేతాలు నిలిచిపోయాయి. ఆ విమానంలో 50 మంది ప్రయాణికులతో పాటు పైలట్లు, ఇతర సిబ్బందిని కలుపుకొని మరో 12 మంది ఉన్నట్లు ఇండోనేషియా రవాణా శాఖ మంత్రి బూది కార్యసుమాది తెలిపారు. సిగ్నల్ నిలిచిపోయిన సమయంలో ఆ విమానం కుదుపునకు లోనై ఒక్క నిమిషం వ్యవధిలోనే 10,600 అడుగుల మేరకు కిందకు దూసుకుపోయినట్లు గుర్తించామని అధికారులు వెల్లడించారు. వారంతా కన్నవారి కనుపాపలు, అన్నం పుణ్యం తెలియని అమాయకులు, అనారోగ్య సమస్యలు, తక్కువ బరువుతో జన్మించడంతో చికిత్స పొందుతున్నవారు. స్వస్థత చేకూరిన కొందరు రోజుల్లో, మరికొందరు వారాల్లో డిశ్చార్జ్ కానున్నారు. బిడ్డలను ఎప్పుడెప్పుడు ఇంటికి తీసుకెళ్దామా అని తల్లిదండ్రులు ఆతృతలో ఉన్నారు. కానీ అంతలోనే పెను విషాదం. షార్ట్ సర్క్యూట్ రూపంలో మృత్యువు వెంటాడడంతో నిండు నూరేళ్లు నిండిపోయాయి. మహారాష్ట్రలోని భండారా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో శనివారం తెల్లవారుజామున ఈ ఘోరం జరిగింది. ఆసుపత్రి నవజాత శిశు సంరక్షణ యూనిట్లో మంటలు చెలరేగి 10 మంది, 8 మంది బాలికలు, 2 బాలురు మృతి చెందారు. వీరిలో మంటలు అంటుకొని ముగ్గురు పొగతో ఊపిరాడగా 7 ప్రాణాలు కోల్పోయారు. ఆసుపత్రి సెక్యూరిటీ గార్డులు, అగ్ని ప్రమాద సిబ్బంది అప్రమత్తమై 7 శిశువులను రక్షించారు.
కల్తీ కల్లు మళ్లీ పడగ విప్పింది. వికారాబాద్ జిల్లాలోని పలు గ్రామాల్లో కలకలం సృష్టిస్తోంది. ఇప్పటికే ఒక్కరు చనిపోగా 201 మంది అస్వస్థతకు గురయ్యారు. వికారాబాద్, నవాబుపేట మండలాల్లోని 11 గ్రామాల్లో కల్లు తాగే అలవాటున్న కొందరు శుక్రవారం సాయంత్రం నుంచి నిల్చున్న చోటే కళ్ళు తిరిగి పడిపోసాగారు. ఇంకొందరిలో మూర్ఛ లక్షణాలు కనిపించాయి. శనివారం ఉదయం నుంచి బాధితులు పెరగసాగారు. వికారాబాద్ మండలం ఎర్రవల్లిలో ఒకరు రక్తపు వాంతులు చేసుకున్నారు. నారాయణపూర్, పెండ్లిమడుగు, కొత్తగడి, పులుసుమామిడి గ్రామస్తులు కొందరు, నవాబుపేట మండలం చిట్టిగిద్ద, అర్కతల, వట్టిమినపల్లి, నవాబుపేట, ఏక్మామిడి, మాదిరెడ్డిపల్లిలో పలువురు ఇదే తరహాలో అస్వస్థతకు గురయ్యారు. పెండ్లిమడుగుకు చెందిన కృష్ణారెడ్డి మృతి చెందాడు. చిట్టగిద్దవాసి పొట్టరాములు హైదరాబాద్లోని ఆసుపత్రికి తరలించారు. మిగతా వారు వికారాబాద్ ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. విద్యుదాఘాతంతో రెండు కుటుంబాలకు చెందిన నలుగురు మృత్యువాత పడ్డారు. మహబూబాబాద్ జిల్లాలో శనివారం రాత్రి జరిగిన ఈ ఘటనలో చనిపోయిన నలుగురిలో రెండు జంటలు ఉండడం విషాదకరం. మృతులు మహబూబాబాద్ మండలం ఆమనగల్కు చెందిన రైతు దంపతులు చెన్నబోయిన సత్తయ్య, రాధమ్మతో పాటు దాసరి లింగయ్య, లక్ష్మి. సత్తయ్య శనివారం రాత్రి స్నానం చేసి దుస్తులను ఆరుబయట ఉన్న జియో వైర్పై ఆరవేస్తుండగా విద్యుదాఘాతానికి గురై కేకలు వేశాడు. భర్తను రక్షించే క్రమంలో అతడి భార్య రాధమ్మ కూడా విద్యుదాఘాతానికి గురైంది. ఇరువురి కేకలు విన్న ఎదురింట్లో ఉండే దాసరి లింగయ్య, లక్ష్మీ దంపతులు వారిని కాపాడేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే అందరూ అక్కడే కుప్పకూలారు. మొదట కరెంట్ షాక్కు గురైన సత్తయ్య, రాధమ్మ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర అస్వస్థతకు గురైన దాసరి లింగయ్య, లక్ష్మిలను మహబూబాబాద్ జిల్లా ఆసుపత్రికి తరలిస్తుండగా ప్రాణాలు కోల్పోయారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని మంత్రులు ఎర్రబెల్లి, సత్యవతి హామీ ఇచ్చారు. రాష్ట్రంలోని రైతులు పండించిన ప్రతి గింజను మద్దతు ధరకు కొనాల్సిందేనని ప్రభుత్వాన్ని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. కేంద్రం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక చట్టాలను ఉపసంహరించే వరకు పోరాటం కొనసాగుతుందని ప్రకటించింది. కొత్త సాగు చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో దీక్ష చేస్తున్న రైతులకు సంఘీభావంగా సీఎల్పీ ఆధ్వర్యంలో శనివారం ఇందిరా పార్కు వద్ద దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా టీపీసీసీ చీఫ్ ఉత్తమ్ మాట్లాడుతూ తొలుత రైతుల దీక్షకు మద్దతు ఇచ్చిన సీఎం కేసీఆర్ ప్రధాని మోదీతో చేసుకున్న చీకటి ఒప్పందంలో భాగంగా యూటర్న్ తీసుకున్నారని ధ్వజమెత్తారు. బీజేపీ, టీఆర్ఎస్ గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తీ అని మండిపడ్డారు. రాష్ట్రంలో పంటల కొనుగోలు కేంద్రాలు ఎత్తేయడం దుర్మార్గమని అన్నారు. పంటలను కొనుగోలు చేస్తే 7,500 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని చెప్పడం ప్రభుత్వ చేతగానితనానికి నిదర్శనమన్నారు. సాగు చట్టాలను రద్దు చేసే వరకు కాంగ్రెస్ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. దేశాన్ని వ్యాపార శక్తులకు ధారాదత్తం చేసేందుకు మోదీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని సీఎల్పీ నేత భట్టి విక్రమార్క ఆరోపించారు. పంటలు కొనుగోలు చేయబోమని సీఎం కేసీఆర్ చెప్పడం మూర్ఖత్వమేనని అన్నారు. సాగు చట్టాలపై యూటర్న్ తీసుకున్న కేసీఆర్కు తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. అభ్యర్థి ఎంపికలో ఆలస్యం కారణంగానే దుబ్బాక ఉప ఎన్నికల్లో ఓటమి పాలైనట్లుగా చెబుతున్న కాంగ్రెస్ పార్టీ సాగర్ ఉప ఎన్నిక విషయంలో జాగ్రత్త పడింది. అందరికంటే ముందుగానే అభ్యర్థిని ప్రకటించేసింది. సాగర్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ మంత్రి జానారెడ్డి పోటీ చేయనున్నట్లు టీపీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. బీజేపీకి డిపాజిట్ సైతం దక్కపోదని వ్యాఖ్యానించారు. ఢిల్లీలో ఆందోళన చేస్తున్న రైతులకు సంఘీభావంగా ఇందిరా పార్క్ వద్ద శనివారం సీఎల్పీ ఆధ్వర్యంలో జరిగిన దీక్షలో ఉత్తమ్ పాల్గొన్నారు. 4 రోజుల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్యానెల్ను ఏఐసీసీకి సిఫారసు చేస్తామని ఆయన వివరించారు. ప్రముఖ సామాజిక మాధ్యమ సంస్థ వాట్సాప్ తన వినియోగదారుల వ్యక్తిగత గోప్యతను భంగం కలిగించే నిర్ణయం తీసుకుంది. వినియోగదారులంతా తమ వివరాలు ఇస్తేనే యాప్లో కొనసాగాలని, లేకుంటే నిరభ్యంతరంగా బయటికి వెళ్లిపోవచ్చని స్పష్టం చేసింది. ఈ మేరకు నవీకరించిన నిబంధనలు గోప్యత విధానానికి వచ్చే నెల 8వ తేదీలోగా అంగీకారం తెలపాలని షరతు విధించింది. ఈ మేరకు తమ కొత్త ప్రైవసీ పాలసీకి సమ్మతి తెలపాలని కోరుతూ పాపప్ మెసేజ్లు పంపిస్తోంది. దీనికి అంగీకరిస్తేనే ఫిబ్రవరి 8 తర్వాత వాట్సాప్ ఖాతా పనిచేస్తుంది. మంత్రి కేటీఆర్కు శనివారం హైదరాబాద్లో బీజేపీ నుంచి నిరసన సెగ ఎదురైంది. నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు మంత్రి వెళ్లగా బీజేపీ నేతలు, కార్యకర్తలు అడుగడుగునా అడ్డుకునే ప్రయత్నం చేశారు. గెలుపొందిన కార్పొరేటర్లతో ప్రమాణ స్వీకారం చేయించకుండా జాప్యం చేస్తున్నారని, ఓడిపోయిన కార్పొరేటర్ల పేర్లను శిలాఫలకంపై పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తొలుత నగరంలోని దోమలగూడలో నూతనంగా నిర్మించే జీహెచ్ఎంసీ సర్కిల్ 15 కార్యాలయం శంకుస్థాపన కార్యక్రమానికి కేటీఆర్ వెళ్లగా అక్కడ కవాడిగూడ తాజా కార్పొరేటర్ జి రచనశ్రీ ఆధ్వర్యంలో అడ్డుకునే ప్రయత్నం చేశారు. అనంతరం రామ్నగర్ డివిజన్ బాగలింగంపల్లిలోని లంబాడి తండాలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ప్రారంభోత్సవానికి వెళ్లగా తాజా కార్పొరేటర్ కె రవిచారి ఆధ్వర్యంలో మంత్రిని అడ్డుకున్నారు. దీంతో బీజేపీ కార్యకర్తలను పోలీసులు దూరంగా తోసేశారు. బీజేపీ, టీఆర్ఎస్ కార్యకర్తలు పోటాపోటీ నినాదాలు చేసుకోవడం, ఉద్రిక్తత నెలకొనడంతో మంత్రి కేటీఆర్ జోక్యం చేసుకుని కె రవిచారిని వేదికపైకి ఆహ్వానించారు. మిగతా వారిని పోలీసులు అరెస్టు చేశారు. ఇక ముషీరాబాద్ డివిజన్లో మల్టీపర్పస్ స్టోర్స్ కాంప్లెక్స్ను ప్రారంభించేందుకు హాజరైన మంత్రి కేటీఆర్ను అడ్డుకోవడానికి బీజేపీ నేతలు ప్రయత్నించగా పోలీసులు వారిని తరలించారు. ఆ తర్వాత నారాయణగూడ మోడర్న్ మార్కెట్ యార్డ్ నిర్మాణానికి కేసీఆర్ శంకుస్థాపన చేయగా ఈ సందర్భంగా సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో జరిగే కార్యక్రమాలకు తనను ఆహ్వానించడం లేదంటూ జీహెచ్ఎంసీ కమిషనర్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ జోక్యం చేసుకుని ఆయనకు సర్ది చెప్పారు. సాయంత్రం ప్రారంభమయ్యే tamuku media న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.